పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. పట్టుకొని నా పుట్ట తేనె త్రాగినా పుట్టుట లేదు గిట్టుట లేదు, వట్టి మాటలివి కావుర నరుడ. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. ఆవు పాల వంటిది రామనామము, పెరుగు మీగడ వంటిది కృష్ణనామము. పాలు త్రాగినా పెరుగు మీగడ తిన్నా మధురం మధురం ఎంతో మధురం, వట్టి మాటలివి కావుర నరుడ. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. నిప్పు కళిక వంటిది రామనామము, నివురుగప్పిన నిప్పు వంటిది కృష్ణనామము. నిప్పు తాకినా నిప్పు కళిక తాకినా భస్మం భస్మం పాపం భస్మం, వట్టి మాటలివి కావుర నరుడ. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. రామనామము కృష్ణనామము, రామనామము కృష్ణనామము.